హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం, మీరు బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఈరోజు అయితే మరొక day in my life vlog మీతో షేర్ చేసుకోవాలని వచ్చేసానండి. సో ఇదైతే సోమవారం వ్లాగ్ అండి. సో అంటే నిన్నటిది. మొన్న ఆదివారం వ్లాగ్ అంటే మొన్న ఆదివారం వ్లాగ్ అని ఏం కాదండి. సో శుక్రవారం శనివారం మేమైతే శ్రీశైలం వెళ్ళేసి వచ్చాము కదా. సో అదైతే నిన్న అప్లోడ్ చేశాను వీడియో అక్కడ తీసుకున్నది. సో ఆదివారం ఇక్కడికి రాగానే చాలా అయితే వర్క్ ఉంది. సో ఆ వర్క్ ఉంది, ఇంకా ఏదైనా వ్లాగ్ షూట్ చేయాలన్నా కూడా ఇంకా ట్రావెలింగ్ చేసి వచ్చాం కదండి. సో వల్ల కాలేదనమాట. అందుకనే ఇంకా ఈరోజు అయితే ఇంకా ఫుల్ డే వ్లాగ్ అనేది పెడదామని చెప్పేసి మండే షూట్ చేశాను అనమాట. సో నిన్న అయితే నార్మల్గా శ్రీశైలంలో మేము ఏదైతే వ్లాగ్ అనేది షూట్ చేసామో అది మాత్రం అప్లోడ్ చేసేసాము. ఒకవేళ ఎవరైనా చూసి ఉండకపోతే కనుక చూడండి, దీని ముందు వీడియోనేనండి. సో మంచిగా బాగుంటుందన్నమాట. సో ఇక్కడ వచ్చేసేసి ఇంకా మార్నింగ్ లేవగానే మీ అందరికీ తెలుసు కదండి, ముందు రోజు రాత్రే ఇంకా నేను ముగ్గు అయితే పెట్టేస్తాను. సో ఇంకా అట్లాగా లేవగానే ఇంకా బయటకు వచ్చేసేసి ఆకులు ఏమన్నా రాలియా లేదా అని చెప్పేసి చూసుకొని, అంటే ఊడుసు చేసేసి నీట్గా ఉంచుకోవాలి కదండి. సో అందుకని బయట మెల్లలో ఏమైనా ఆకులు ఏమైనా ఉంటే పొద్దున్నే కొంచెం అట్లా ఊడ్చేసేస్తాను అనమాట, నీట్గా ఉంటుందని చెప్పేసి. సో అలా చూసుకొని కాసేపు అట్లా తిరిగేసేసి ఇంకా లోపల ఇంట్లో పని చేసుకోవడానికి వెళ్ళిపోయాను. సో ఇంకా పొద్దున్నే హడావిడి ఉందండి. మండే ఇంకా మా వారు వెళ్ళాలి కదా ఆఫీస్కి, 3 రోజుల నుంచి ఇంకా సెలవు పెట్టి ఉన్నారు కాబట్టి ఇంకా ఆ రోజు త్వరగా వెళ్ళాలని చెప్పేసి ఇంకా అర్జెంట్గా అన్ని పనులు కూడా ఇంకా చకచకా చేసేసుకొని టిఫిన్ చేసేసి అంతా కూడా ఇంకా పంపించేటప్పటికి 9 అయిందండి. సో ఇంకా అప్పుడు నేను ఫ్రెష్ అయ్యి ఇంకా దేవుడికి ఇంకా నెల అయిందనమాట నేను తుడుచుకొని దేవుడి పటాలు. సో అందుకనే మళ్ళీ ఒకసారి నీట్గా క్లీన్ చేసేసుకొని అప్పుడు పూజ చేసుకున్నాను. సో పూజ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నాను అనమాట వీడియో. పూజ అయిపోయిన తర్వాత ఇంకా బట్టలు వేసేస్తే ఒక పని అయిపోతుందండి. ఎందుకంటే ఎప్పుడు కరెంట్ తీస్తారో మనకు తెలియదు కాబట్టి. సో ఎండాకాలం కొంచెం కరెంటు కోత ఎక్కువే ఉంటుంది కాబట్టి సో అందుకని ఇంకా లేవగానే లేదంటే ఇట్లా పని అయిపోయిన తర్వాత అట్లా అప్పుడు వాషింగ్ మిషన్ అనేది వేసుకుంటాను అనమాట. ఇప్పుడు ఇంట్లో ఉంటున్నాను కాబట్టి ఇంకా ఎప్పుడు కుదిరితే అప్పుడు వేస్తున్నాను. మామూలుగా అయితే పొద్దున్నే లేవగానే వేసేస్తానండి. 4కి లేచినా 5కి లేచినా మాకైతే 5:30 to 6కి కరెంటు పోతుంది. అంటే 5:30 నుంచి 6 వరకు ప్రతిరోజు పోతుందండి. సో అప్పుడు ఇంకా వేయలేం కాబట్టి నార్మల్గా 4కి లేచినప్పుడు కానీ లేదంటే 6కి వేస్తే ఒక్కొక్కసారి మేము మన డ్యూటీకి వెళ్ళేది ఉంటే కనుక టైం అడ్జస్ట్ అవ్వదు కాబట్టి మ్యాక్సిమం నేను 4:30 4కి లేచి వేసుకుంటాను అనమాట. లేదంటే ముందు రోజే ఉతికేసేసి ఆరేసుకుంటాను అనమాట. సో అట్లా చేసుకునేదాన్ని. సో ఇప్పుడైతే ఇంట్లో ఉంటున్నాను కాబట్టి మన ఇష్టం వచ్చినప్పుడు వేసుకోవచ్చు. అట్లా అని చెప్పేసి నేను ప్రతిరోజు వేయనండి, ఎందుకంటే మేమిద్దరమే కాబట్టి 2 రోజులకు ఒకసారి అట్లా వేస్తాను. మా వారికి ఇంకా అర్జెంట్ షర్ట్స్ ఏమైనా ఉంటే కనుక వైట్వి అవి చేత్తో ఉతికేసేసి ఆరేస్తాను అనమాట. సో ఇద్దరమే కాబట్టి అంత ఖర్చు ఏమీ ఉండదండి. సో ఇంకా బట్టలన్నీ ఇంకా డ్రై అయిపోయినాయి కాబట్టి వాషింగ్ మిషన్లో ఇంకా ఆరేస్తున్నాను అనమాట. ఎండ ఉన్నప్పుడు ఆరేసుకుంటే త్వరగా ఒక గంటలో ఆరిపోతాయి కదా, అందుకని. సో ఇంకా వాషింగ్ మిషన్లో వేసేసి నేనైతే ఇవి మొత్తం వాష్ అయ్యేలోపు టిఫిన్ అయితే చేశానండి. సో సేమియా ఉప్మా ఆ రోజు సోమవారం చేశాను. అడగడం అయితే మర్చిపోయానండి, ప్లీజ్ అండి. మీకు కనుక మా వీడియోస్ నచ్చుతున్నట్లయితే ఒక్క లైక్ ఇచ్చి షేర్ చేయండి. అండ్ అలానే వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ప్లీజ్ అండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ ఇవ్వండి. సో ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. ఇక్కడ నేను బట్టలు ఆరేసేసి ఇంకా వంట చేద్దామని చెప్పేసి వెళ్ళానండి. సో ఇక్కడ నుంచి వీడియోస్ కొంచెం మిక్స్గా వస్తాయండి, అంటే వాయిస్ ఓవర్ అండ్ అలానే సో వీడియోలో నేను డైరెక్ట్గా వాయిస్ ఇస్తున్నానండి. వాయిస్ ఓవర్ ఇవ్వకుండా కొన్ని క్లిప్స్ వాయిస్ ఓవర్ ఇచ్చి కొన్ని క్లిప్స్ అట్లా అయితే మనకి కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటుంది కదండి చూసేదానికి, అందుకని. సో వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అయితే ఒడుపులండి. సో మామిడికాయలు ఏవైతే పుల్లగా ఉంటాయో అవి తీసుకొని చక్కగా కడిగి చెక్కు తీసుకొని ఉప్పు పసుపు వేసి లైట్గా ఎండబెట్టుకుంటాము. సో ఆ ఎండిపోయిన వాటిని ఇట్లా స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి అన్నమాట. సో జస్ట్ కడిగేసి వేసుకుంటే మనకి చాలా టేస్ట్ ఉంటుంది పప్పులో. మామిడికాయ వరుగులు వేసి చేస్తున్నానండి. సో చింతపండు బదులు మామిడికాయ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. సో ఈరోజు అయితే మామిడికాయ, టమాటా అండ్ అలానే మెంతాకు వేసి పప్పు చేస్తున్నా. సో పక్కనైతే సౌండ్ వస్తుందండి, కన్స్ట్రక్షన్ జరుగుతుంది. సో అందుకనే కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి. సో ఫస్ట్ అయితే మెంతి కూర కడిగేసేసి మెంతికూర టమాటా పప్పు చాలా టేస్ట్ ఉంటుంది కదండి. షుగర్ ఉన్న వాళ్ళకి కానీ షుగర్ లేని వాళ్ళు కానీ ఎవరైనా సరే ఈజీగా తినేసేయచ్చు. సో కూర అయితే చాలా టేస్ట్ ఉంటుందండి. చేసుకునే విధానంలో చేసుకుంటే కొంచెం టమాటా ఎక్కువ వేసి పొట్టి మెంతికూర వేసి చేసుకోవచ్చు పప్పులో, లేదు మామిడికాయ వేసి చేసుకోవచ్చు. సో ఆకుకూరలు, తోటకూర, మెంతికూర ఇలాంటి వాటిల్లో మామిడికాయ వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. నేను ఎప్పుడూ జనరల్గా చేస్తూ ఉంటాను. సో ఎప్పుడైనా మీరు కూడా ఒకసారి టేస్ట్ చేసి, ఎవరైతే ఇప్పుడు వరకు తోటకూరలు అండ్ అలానే పాలకూరలో వేసుకోకుండా ఉండి ఉంటారు, ఒక్కసారి మామిడికాయ, పచ్చి మామిడికాయ వేసుకొని కూర వండుకొని చూడండి, చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. ఒక్కసారి చేస్తే మీరే వదిలిపెట్టరు. సో అలా చేసిన కూరలు మా వారికి కూడా చాలా ఇష్టం అన్నమాట. ఫస్ట్ చెప్తే ఏంటి అలా కూడా చేస్తారా అంటారు, కానీ ఒక్కసారి చేసుకొని తింటేనే కానీ మీకు ఆ టేస్ట్ అనేది తెలియదు. మాకైతే స్వెట్టింగ్ చాలా వస్తుందండి. అసలు ఇంట్లో అయితే ఆవిర్లు మామూలుగా ఉండట్లేదు అనమాట. ఉడకపోత చాలా ఉందండి. సో మీకు ఎట్లా ఉందో ఎండలు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొన్ని కొన్ని ప్లేసెస్లో అయితే వర్షం బాగా పడుతుందని అంటున్నారు. మాకైతే అసలు చల్లదనం కూడా లేదండి. ఇన్ కేస్ ఈవినింగ్ పూట చల్లదనం త్వరగా వచ్చినా సరే దానికి తగ్గట్టు వేడి గాలి అనేది బాగా ఉంది మాకైతే. అస్సలు ఫ్యాన్ లేకపోతే ఫ్యాన్ కింద ఉన్నా కూడా వేడిగా ఉంటుందండి అసలు నార్మల్గా. సో నేనైతే మెంతికూర పప్పులో కొంచెం కారం వేసి మెంతికూర బాగా శుభ్రంగా పైన ఆకుల వరకు కట్ చేసుకొని వేసుకుంటానండి. ఇట్లా మెంతికూర ఫైన్గా కట్ చేసుకొని ఆకు వరకు వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. ఈవెన్ చేదుగా ఉన్నా సరే టేస్ట్గా ఉంటుందండి. చాలామంది మెంతికూరని ఇష్టపడరు. మేమైతే చక్కగా మా వారు టమాటా కూరలో వేసి చేసిన తింటారనమాట. ఉట్టి టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు వేసి జస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెంగా వేస్తాము, ఉప్పు కారం పసుపు వేసుకొని కూర చేస్తాం కదా. సో ఆ కూర కూడా చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. సో ఇట్లా నేనైతే మామిడికాయ వరుగులు కూడా ఇట్లా జస్ట్ మంచినీళ్ళల్లో పైన ఇసుక కానీ దుమ్ము కానీ అట్లా ఉంటాయి కదండి, ఎందుకంటే ఎండలో ఆరబెడతాం కాబట్టి. సో ఇట్లా మంచిగా కడుక్కొని వేసేసుకుంటే మంచిగా ఉంటాయి. నేనైతే యూట్యూబ్లోనే ఎక్కడో చూశానండి, ఇది ట్రిక్ అనమాట. అంటే ఈ టిష్యూ ఉంది కదండి, టిష్యూని ఇట్లా ఇట్లా పెడితే వాటర్ ఎక్కువ పొంగినా సరే ఇక్కడే ఉండిపోతాయి అని చెప్పేసి మా వారు ఎక్కడో చూసి పెడితే నేను కూడా ఇంకా అట్లనే చేస్తున్నా. ఎక్కువ చాకిరీ ఉండకుండా ఉంటుందని, ఎక్కువ ఇట్లా అంతా పొంగిపోకుండా ఉంటుంది కదా పప్పు అయితే కంపల్సరీ స్టవ్ అంతా పొంగిపోతుంది కాబట్టి నేనైతే ఇట్లా మా వారు కూడా పెడతా ఉంటారు అనమాట. మార్నింగ్ 9కి అయితే మా వారు వెళ్ళారని చెప్పాను కదండి ఆఫీస్లో. ఇక్కడైతే పని ఉందని చెప్పేసి ఏదో రిజిస్టర్లో సంతకం పెట్టించుకోవడానికి ఇక్కడ ఇంటి దగ్గర ఎక్కడో పని ఉందని చెప్పేసి వచ్చారు. సో ఇంకా అప్పుడే మీకు ఇంకా షూట్ చేస్తున్నాను అనమాట వ్లాగ్. కాఫీ అయితే కలపమన్నారని చెప్పేసి ఇద్దరికి కలిపాను. అండ్ అలానే ఆఫీస్లో ఏదో మీటింగ్ జరిగిందంట. సో అక్కడ వాళ్ళు ఏదో స్నాక్స్ కింద ఇస్తారు కదండి, అవి కూడా ఇంటికి తీసుకుని వస్తారు ఒక్కొక్కసారి ఆయనకి ఇచ్చినవి. సో చూసారా అండి, ఇందాక మీకు టిష్యూ పెట్టాను, అందుకే వాటర్ అనేది పప్పు నుంచి బయటికి రాదని చెప్పాను కదా. సో అట్లానే నేనైతే పప్పు అయితే ఉడకబెట్టేసుకున్నాను. విజిల్స్ అయితే ఒక 4-5 వచ్చినాయండి. సో ఉడికిపోతుంది పర్ఫెక్ట్గా. సో చూసారా అండి, మనకి పప్పులో నుంచి విజిల్ వచ్చేటప్పుడు వాటర్ అనేది అసలు బయటికే చిందదనమాట. ఇట్లా టిష్యూ కనుక పెట్టుకుంటే కనుక ఒకవేళ ఇన్ కేస్ పడినా సరే అక్కడే ఆగిపోతాయి అన్నమాట. చూసారా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. అండ్ అలానే మనకి ఒక్క చుక్క వాటర్ కూడా బయటికి రాలేదు. మీరు చూసినట్లయితే ప్లేట్ అంతా కూడా క్లీన్గా ఉంది, చూస్తున్నారుగా. సో నేను వేసేటప్పుడు ఉడకపెట్టుకునేటప్పుడే, అంటే కుక్కర్ విజిల్ పెట్టేటప్పుడే ఒక 2 చుక్కలు నూనె అయితే వేసాను. అండ్ అలానే పైన టిష్యూ పేపర్ అనేది పెట్టుకున్నా. ఇన్ కేస్ 1-2 చుక్కలు అనేది బయటికి నీళ్ళు వచ్చినా సరే దాని మీద ఆగిపోతాయి అని చెప్పేసి. దానివల్ల అసలు చూస్తున్నారుగా ఎక్కడ కూడా మనకి కుక్కర్ నుంచి రిలీజ్ అయిన నీళ్ళు అయితే ఏవి కూడా లేవన్నమాట. సో అందుకని నేనైతే ఇట్లా ఈ టిప్ ఫాలో అవుతాను. మనకి చాకిరీ తక్కువ ఉంటుంది అండ్ అలానే నీట్గా ఉంటుంది. సో ఇక్కడ మీకు ఏదైతే పొడుగ్గా కనిపిస్తున్నాయో ఈ ముక్కలు అనేవి ఒరుగులు అనమాట, మామిడికాయ ఒరుగులు. సో మనం ఇది నీట్గా ఇంకా మెదిపేసుకుని తాలింపు వేసేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో ఇంకా ఇక్కడ పప్పు అయితే రెడీ అయిపోయింది. తాలింపు వేసిన తర్వాత కొంచెం పల్చగా చేసి ఇట్లా ఉడకబెడతాను. సో కొత్తిమీర అయితే నేను కావాలని చెప్పేసి ఒక నిమిషం అట్లా ఉడికిస్తానండి, ఎందుకంటే పచ్చిగా ఉంటే నాకు నచ్చదనమాట. దాంట్లో ఫ్లేవర్ ఉండేది రాదు కూరలోకి. సో అందుకని నేనైతే ఒక సెకండ్ అట్లా మగ్గనిస్తాను. సో మా వారు ఎప్పుడు కూడా కొంచెం సన్నగా కట్ చేసి వేయమ్మే అంటారు, కానీ నాకు ఎందుకో ఇంత పొడుగ్గా వేసుకుంటేనే నచ్చుతుందండి. సో మీరు ఎలా వేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో అనుకోవచ్చు బద్ధకం అయి ఉండి కట్ చేయడానికి అట్లా పొడుగ్గా వేసారని చెప్పేసి, కానీ మనం ఇంట్లో ఇంత వర్క్ చేసినప్పుడు కేవలం కొత్తిమీర దగ్గర సన్నగా కట్ చేసి వేయడానికి బద్ధకం చూపిస్తామా? కాదు కదండి. కానీ నాకెందుకు ఇంకా అట్లా నచ్చుతుందన్నమాట. కానీ ఈవెన్ టిఫిన్స్లో అయితే కొంచెం సన్నగా కట్ చేస్తాను, కూరల్లోకి మాత్రమే నాకు సన్నగా కట్ చేసి వేయడం కన్నా ఇలా వేస్తే నచ్చుతుంది. సో ఇక్కడ మీరు చూసినట్లయితే ఇందాక డోర్ మ్యాట్ పట్ట ఎలాంటిదంటే రోప్ లాగుండి దాన్ని రౌండ్గా స్టిచ్ చేస్తారు చూసారా అండి. సో అలాంటిది. సో అవి మాకు పెళ్ళయ్యేటప్పటికి 3 ఉండేవి అనమాట. ఒకటి పాడైపోయింది, పడేసాము. అండ్ అలానే ఇంకో 2 ఉన్నాయి, అవి కూడా ఊడిపోయినాయి. సో పడేయడానికైతే మనసు ఒప్పట్లేదు. నేనైతే అసలు అవి కొనలేదులేండి, మాకు పెళ్ళయ్యేటప్పటికే అవి ఉన్నాయి. ఇంకా యూస్ చేయకుండా అట్లా ఉంచేయడానికి మనసు ఒప్పలేదు అనమాట, పడేయడానికి కూడా మనసు ఒప్పట్లేదు. అలాంటివి కొనేటప్పుడు ఒకసారి ఆలోచించాలన్నమాట, ఎందుకంటే స్టిచ్చింగ్ అనేది మన కళ్ళకి కనిపిస్తుంది, అది ఊడిపోతే ఆ దారము అది ఈజీగా రోప్ అనేది విచ్చిపోతుంది కాబట్టి అది యూజ్లెస్ అవుతుంది కదా. సో అలాంటివి కొనేటప్పుడు కొంచెం ఆలోచించాలి. సో మనమైతే తెలిసి తెలిసి కొనము కదా. సో అవైతే ఇంకా మా పెళ్ళికి ముందే ఉన్నాయన్నమాట. సో మేమైతే కొంచెం జాగ్రత్తగానే వాడుకుంటాము ఏ వస్తువు అయినా సరే. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ బట్టలన్నీ కూడా మడత పెట్టాలి. బయట ఊడ్చేసి వచ్చి ఇంక ఈ పని చూస్తున్నా.
హాయ్ అండి. సో ఇదైతే ఈవినింగ్ వ్లాగ్ అండి. సో ఇది మొత్తం కూడా day in my life vlog అనేది వస్తుందండి. సో మధ్యాహ్నం నేను టమాటా, మెంతికూర, మామిడి వరుగులు వేసి పప్పు చేశాను కదా. సో ఈ పూట అయితే ఇంకా టిఫినేనండి. సో చపాతీకి అయితే మా వారు చేయమన్నారు. సో ఈ చపాతీ వ్లాగ్ అయితే మన ఛానల్లో పెట్టాను. సో ఎన్ని గంటలైనా సరే సాఫ్ట్గా ఉంటుందండి, మనం కలుపుకునే పిండిని బట్టి. సో చపాతీ పర్ఫెక్ట్ షేప్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేయను నార్మల్గా. నాకు చపాతీ టేస్ట్ అండ్ అలానే సాఫ్ట్గా ఉంటే చాలు. ఆ రెండు ఒక్కటైతే, ఆ రెండు ఉంటే చాలండి నాకు. షేప్తో నాకైతే పెద్ద పని ఏం లేదు, మా ఇంట్లో వాళ్ళు కూడా ఏమనరు. సాఫ్ట్గా ఉందా, టేస్ట్గా ఉందా అంతే. ఎన్ని గంటలైనా సరే చాలా టేస్ట్ అంటే సాఫ్ట్గా ఉంటుందన్నమాట, మనం కలుపుకునే పిండిని బట్టి. సో ఒకసారి చూడండి.
చపాతీ పిండి ఎప్పుడైనా సరే ఒక గ్లాస్ గోధుమ పిండికి ముప్పావు గ్లాస్ నీళ్ళు, కొంచెం ఉప్పు అండ్ అలానే పిండి కలుపుకున్న తర్వాత ఆయిల్ వేసి పాముకుంటే ఎన్ని గంటలైనా సరే మనకి సాఫ్ట్గానే ఉంటుంది చపాతీ. మనకి ఎండాకాలం ఏంటో కానీ ఫిబ్రవరి నెల నుంచి ఒక్కటే ఉక్కపోతండి. నిన్నటి నుంచి అయితే మరీ ఉక్కపోతా అసలు. మీ సైడ్ ఎండలు ఎట్లా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తర్వాత మీకు కనుక టిష్యూ పేపర్స్ అవైలబిలిటీ ఉంటే టిష్యూస్ వేసుకున్నా మనకి చాలా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. ఎన్ని గంటలైనా సరే, అంటే తేమ పీల్చుకుంటుంది. తేమ వచ్చింది మన హాట్ బాక్స్లో పెట్టినప్పుడు తేమ వస్తుంది కదండి వేడిగా ఉన్నప్పుడు పెడితే. సో అలా తేమ వచ్చినప్పుడు ఇది పీల్చుకుంటుంది, చపాతీ సాఫ్ట్గా ఉంటుంది. మేమైతే ఈ టవల్స్ అనేవి వంట చేసేటప్పుడు కానీ ఇంట్లో పని చేసేటప్పుడు కానీ ఒకటైతే ఒంటి మీద ఉంచుకుంటామండి. రోజు ఉతకాల్సిందే ఇలాంటి టవల్స్, స్వెట్ అంత వస్తుంది కదా, సో అందుకని. సో చపాతీ కాల్చేటప్పుడు ఎప్పుడైనా సరే మనం వన్ సైడ్ ఇట్లా వేసుకొని ఒక 10 seconds 20 seconds ఉంచితే కనుక ఆ సైడ్ మళ్ళీ తిప్పేసుకుంటే మనకి చిన్న బబుల్స్ లాగా ఫామ్ అవుతుంది. చూపిస్తానండి ఇప్పుడు. ఒక 20 సెకండ్స్ ఉంచుకొని ఫ్లిప్ చేసినప్పుడు ఇదిగోండి, ఫ్లిప్ చేసినప్పుడు ఇదిగోండి ఇట్లా కాలినట్లు మనకు తెలుస్తుంది కదా. సో అప్పుడు ఈ సైడ్ వచ్చేసి నూనె రాసుకోవాలి, జస్ట్ ఒక 2-3 డ్రాప్స్ అనమాట. మనకి ఇంత పెద్ద స్పూన్ కానీ నేను తీసేది చాలా తక్కువ ఆయిల్ అనేది తీస్తాను. కూరగాయలు చిన్న పాల ప్యాకెట్, పెద్ద పాల ప్యాకెట్ అంటే తోడేయడానికి. అంతే. వస్తున్నారా? సరే సరే. మనం ఇందాక ఆయిల్ వేసిన సైడ్ మళ్ళీ ఫ్లిప్ చేసుకుంటే నెక్స్ట్ ఇంకొకటి ఆయిల్ లేని సైడ్ వస్తుంది కదండి. సో అక్కడ కూడా సేమ్ ఒక 2-3 డ్రాప్స్ వేసి ఆయిల్ మంచిగా ఫ్లిప్ చేసుకుంటుంటే వెంట వెంటనే ఫ్లిప్ చేసేయాలండి, అంటే తిప్పేయాలి చపాతీ కాల్చేటప్పుడు. అప్పుడు మనకి ఏంటంటే గట్టిగా అయిపోదు చపాతీ, సాఫ్ట్గానే ఉంటుంది. ఎందుకంటే మేము చపాతీ ఎక్కువ చేసుకుంటామండి, సో ఆ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా. నాకు పెద్ద 10 years 12 years experience అయితే ఏం కాదు, కానీ మేము చపాతీ ఎక్కువ తింటాము.
సో చేసి ఉంటాం కదా, ఆ ఎక్స్పీరియన్స్ తోటి నేర్చుకున్నదే. ఒకసారి ఈ కొలతలతో చేసి చూడండి, చపాతీలు ఎంత సాఫ్ట్గా వస్తాయో. ఇంకా కాలిన తర్వాత హైలో పెట్టేసి వెంట వెంటనే ఫ్లిప్ చేసుకోవచ్చు.
ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఇంతవరకు వీడియో చూసి నచ్చినట్లయితే మీకు ప్లీజ్ అండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ ఇవ్వండి. అలానే ఒక్క లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు వీడియోకి. ఉంటానండి, బాయ్. మరొక వీడియోతో రేపు కలుద్దాం.